Masei Parshah భాగం సంఖ్యాకాండం 33వ అధ్యాయం 1వ వచనం నుంచి 36వ అధ్యాయం 13వ వచనం వరకు. మోషే అహరోనుల వలన తమ తమ సేనల చొప్పున ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరి వచ్చిన ఇజ్రాయేలీలు చేసిన ప్రయాణములు ఇవి. మోషే యెహోవా సెలవిచ్చిన ప్రకారం వారి ప్రయాణములను బట్టి వారి సంచార క్రమములను వ్రాసెను. వారి సంచార క్రమముల ప్రకారం వారి ప్రయాణములు ఇవి. మొదటి నెల 15వ దినమున వారు రామెసేసులో నుండి ప్రయాణమై పస్కా పండుగకు మర్నాడు వారి మధ్యను యెహోవా హతం చేసిన తొలిచూలులందరినీ ఐగుప్తీయులు పాతిపెట్టుచుండగా ఇజ్రాయేలీలు ఐగుప్తీయులందరి కన్నుల ఎదుట జయోత్సాహంతో బయలుదేరి వచ్చిరి. అప్పుడు ఐగుప్తుల దేవతలకు యెహోవా తీర్పు తీర్చెను. ఇజ్రాయేలీలు రామెసేసులో నుండి బయలుదేరి సుక్కోతులో దిగిరి. సుక్కోతులో నుండి వారు బయలుదేరి అరణ్యపు కడనున్న ఏతాములో దిగిరి. ఏతాములో నుండి బయలుదేరి బయల్సెఫోను ఎదుటనున్న పిహాహిరోతు తట్టు తిరిగి మిగ్దోలు ఎదుట దిగిరి. పిహాహిరోతులో నుండి బయలుదేరి సముద్రం మధ్య నుండి అరణ్యంలోనికి చేరి ఏతాము అరణ్యమందు 3 దినముల ప్రయాణం చేసి మారాలో దిగిరి. మారాలో నుండి బయలుదేరి ఏలీముకు వచ్చిరి. ఏలీములో 12 నీటి బుగ్గలను 70 ఈత చెట్లను ఉండెను. అక్కడ దిగిరి. ఏలీములో నుండి వారు బయలుదేరి ఎర్ర సముద్రం నొద్ద దిగిరి. ఎర్ర సముద్రం నొద్ద నుండి బయలుదేరి సీను అరణ్యమందు దిగిరి. సీను అరణ్యంలో నుండి బయలుదేరి దొఫాకాలో దిగిరి. దొఫాకాలో నుండి బయలుదేరి ఆలూషులో దిగిరి. ఆలూషులో నుండి బయలుదేరి రెపీదీములో దిగిరి. అక్కడ జనులు త్రాగుటకై నీళ్లు లేకపోయెను. రెపీదీములో నుండి బయలుదేరి సీనాయి అరణ్యమందు దిగిరి. సీనాయి అరణ్యం నుండి బయలుదేరి కిబ్రోత్ హత్తావాలో దిగిరి. కిబ్రోత్ హత్తావాలో నుండి బయలుదేరి హజేరోతులో దిగిరి. హజేరోతులో నుండి బయలుదేరి రిత్మాలో దిగిరి. రిత్మాలో నుండి బయలుదేరి రిమ్మోను పారేసులో దిగిరి. రిమ్మోను పారేసులో నుండి బయలుదేరి లిబ్నాలో దిగిరి. లిబ్నాలో నుండి బయలుదేరి రీసాలో దిగిరి. రీసాలో నుండి బయలుదేరి కెహేలాతాలో దిగిరి. కెహేలాతాలో నుండి బయలుదేరి షాపేరు కొండ నుండి దిగిరి. షాపేరు కొండ నొద్ద నుండి బయలుదేరి హరాదాలో దిగిరి. హరాదాలో నుండి బయలుదేరి మఖేలోతులో దిగిరి. మఖేలోతులో నుండి బయలుదేరి తాహాతులో దిగిరి. తాహాతులో నుండి బయలుదేరి తారాహులో దిగిరి. తారాహులో నుండి బయలుదేరి మిత్కాలో దిగిరి. మిత్కాలో నుండి బయలుదేరి హష్మోనాలో దిగిరి. హష్మోనాలో నుండి బయలుదేరి మొసేరోతులో దిగిరి. మొసేరోతులో నుండి బయలుదేరి బెనేయాకానులో దిగిరి. బెనేయాకానులో నుండి బయలుదేరి హోర్ హగిద్గాదాలో దిగిరి. హోర్ హగిద్గాదులో నుండి బయలుదేరి యొత్బాతాలో యొత్బాతాలో దిగిరి. యొత్బాతాలో నుండి బయలుదేరి ఎబ్రోనాలో దిగిరి. ఎబ్రోనాలో నుండి బయలుదేరి ఎసోన్గెబెరులో దిగిరి. ఎసోన్గెబెరులో నుండి బయలుదేరి కాదేషు అనబడిన సీను అరణ్యంలో దిగిరి. కాదేషులో నుండి బయలుదేరి ఎదోము దేశము కడనున్న హోరు కొండ దగ్గర దిగిరి. యెహోవా సెలవిచ్చిన ప్రకారం యాజకుడైన అహరోను హోరు కొండనెక్కి ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరి వచ్చిన 40వ సంవత్సరమున 5వ నెల మొదటి దినమున అక్కడ మృతి పొందెను. అహరోను 123 ఏండ్లు ఈడు గలవాడై హోరు కొండ మీద మృతి పొందెను. అప్పుడు దక్షిణ దిక్కున కనాను దేశమందు నివసించిన ఆరాదు రాజైన కనానీయుడు ఇశ్రాయేలీయులు వచ్చిన సంగతి వినెను. వారు హోరు కొండ నుండి బయలుదేరి సల్మానాలో దిగిరి. సల్మానాలో నుండి బయలుదేరి పూనోనులో దిగిరి. పూనోనులో నుండి బయలుదేరి ఓబోతులో దిగిరి. ఓబోతులో నుండి బయలుదేరి మోయాబు పొలిమేర యొద్దనున్న ఇయ్యో అబారీంలో దిగిరి. ఇయ్యో అబారీంలో నుండి బయలుదేరి దేరి దిబోన్ గాదులో దిగిరి. దిబోన్ గాదులో నుండి బయలుదేరి అల్మోను తిబ్లాతాయిములో దిగిరి. అల్మోను తిబ్లాతాయిములో నుండి బయలుదేరి నెబో ఎదుటి అబారీం కొండలలో దిగిరి. అబారీం కొండలలో నుండి బయలుదేరి యెరికో దగ్గర యొర్దానుకు సమీపమైన మోయాబు మైదానములలో దిగిరి. వారు మోయాబు మైదానములలో బెత్తేషిమోతు మొదలుకొని ఆబేలు షిత్తీము వరకు యొర్దాను దగ్గర దిగిరి. యెరికో యొద్ద అనగా యొర్దానుకు సమీపమైన మోయాబు మైదానములలో యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను: నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లనుము, మీరు యొర్దానును దాటి కనాను దేశమును చేరిన తరువాత ఆ దేశ నివాసులందరినీ మీ ఎదుట నుండి వెళ్ళగొట్టి వారి సమస్త ప్రతిమలను నాశనం చేసి వారి పోత విగ్రహములన్నింటినీ నశింపజేసి వారి ఉన్నత స్థలములన్నింటినీ పాడు చేసి ఆ దేశమును స్వాధీనపరచుకుని దానిలో నివసింపవలెను. ఏలయనగా దాన్ని స్వాధీనపరచుకున్నట్లు ఆ దేశమును మీకు ఇచ్చితిని. మీరు మీ వంశముల చొప్పున చీట్లు వేసి ఆ దేశమును స్వాస్థ్యములుగా పంచుకొనవలెను. ఎక్కువ మందికి ఎక్కువ స్వాస్థ్యమును, తక్కువ మందికి తక్కువ స్వాస్థ్యమును ఇయ్యవలెను. ఎవని చీటి ఏ స్థలమున పడునో వానికి ఆ స్థలమే కలుగును. మీ తండ్రుల గోత్రముల చొప్పున మీరు స్వాస్థ్యములు పొందవలెను. అయితే మీరు మీ ఎదుట నుండి ఆ దేశ నివాసులను వెళ్ళగొట్టని ఎడల మీలో మీరు వారిలో ఎవరిని ఉండనిచ్చెదరో వారు మీ కన్నులలో ముండ్లుగాను మీ ప్రక్కలలో శూలములుగాను ఉండి మీరు నివసించు ఆ దేశంలో మిమ్మల్ని బాధ పెట్టెదరు. మరియు నేను వారికి చేయతలంచినట్లు మీకు చేసేదనని వారితో చెప్పుము. మరియు యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలీయులతో కనాను దేశమున అనగా పొలిమేరల చొప్పున మీరు చీట్లు వేసి స్వాస్థ్యముగా పంచుకొను కనాను దేశమున మీరు ప్రవేశించుచుండగా మీ దక్షిణ దిక్కు సీను అరణ్యం మొదలుకొని ఎదోము సరిహద్దు అనగా మీ దక్షిణ సరిహద్దు ఉప్పు సముద్రం యొక్క తూర్పు తీరం వరకు ఉండును. మీ సరిహద్దు దక్షిణ దిక్కు మొదలుకొని అక్రబ్బీం యొద్ద తిరిగి సీను వరకు వ్యాపించును. అది దక్షిణ దిక్కు నుండి కాదేషు బర్నేయ వరకు వ్యాపించి అక్కడ నుండి హసరద్దారు వరకు పోయి అక్కడ నుండి అస్మోను వరకు సాగును. అస్మోను నుండి ఐగుప్తు నది వరకు సరిహద్దు తిరిగి సముద్రం వరకు వ్యాపించును. పడమటి సరిహద్దు ఏదనగా మహాసముద్రం, అదే మీకు పడమటి సరిహద్దుగా నుండును. మీ ఉత్తరపు సరిహద్దును మహాసముద్రం యొద్ద నుండి హోరు కొండ వరకు ఏర్పరచుకునవలెను. హోరు కొండ యొద్ద నుండి హామాతునకు పోవు మార్గం వరకు ఏర్పరచుకునవలెను. ఆ సరిహద్దు సెదాదు వరకు వ్యాపించును. అక్కడ నుండి సరిహద్దు జిప్రోను వరకు వ్యాపించును. దాని చివర హసారేనాను నొద్ద నుండును. అది మీకు ఉత్తరపు సరిహద్దు. తూర్పు సరిహద్దు హసారేనాను నుండి షేపాము వరకు మీరు ఏర్పరచుకునవలెను. షేపాము నుండి సరిహద్దు ఐనుకు తూర్పున రిబ్లా వరకు నుండును. ఆ సరిహద్దు దిగి తూర్పున కిన్నెరెతు సముద్రం నొడ్డును తగిలియుండును. ఆ సరిహద్దు యొర్దాను నది వరకు దిగి ఉప్పు సముద్రం దనక వ్యాపించును. ఆ దేశం చుట్టూ సరిహద్దుల మధ్యనున్న దేశం మీదై ఉండునని వారికి ఆజ్ఞాపించుము. మోషే ఇజ్రాయేలీయులతో చీట్ల చేత పొందబోచున్న దేశం ఇది. యెహోవా 9 గోత్రములకును అర్ధగోత్రములకును దీనిని ఇయ్యవలెనని ఆజ్ఞాపించెను. ఏలయనగా తమ తమ పితరుల కుటుంబముల ప్రకారం రూబేనీయులను గాదీయులను తమ తమ స్వాస్థ్యములను నొందిరి. మనష్షే అర్ధగోత్రపు వారు తమ స్వాస్థ్యం నొందిరి. ఆ రెండు గోత్రపు వారును అర్ధగోత్రపు వారును సూర్యోదయ దిక్కున అనగా తూర్పు దిక్కున యెరికో వద్ద యొర్దాను యువతల తమ తమ స్వాస్థ్యములను పొందిరని చెప్పెను. మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, ఆ దేశమును మీకు స్వాస్థ్యముగా పంచిపెట్టవలసిన వారెవరనగా యాజకుడైన ఎలియాజరును నూను కుమారుడైన యెహోషువయు. మరియు ఆ దేశమును మీకు స్వాస్థ్యంగా పంచిపెట్టుటకు ప్రతి గోత్రంలో ఒక్కొక్క ప్రధానుని ఏర్పరచుకునవలెను. వారెవరనగా యూదావారి గోత్రంలో యెఫున్నె కుమారుడైన కాలేబు, షిమ్యోనీయుల గోత్రంలో అమీహూదు కుమారుడైన షెమూయేలు, బెన్యామీనీయుల గోత్రంలో కిస్లోను కుమారుడైన ఎలీదాదు, దానీయుల గోత్రంలో యొగ్లి కుమారుడైన బుక్కీ ప్రధాని. యోసేపు పుత్రులలో ఏఫోదు కుమారుడైన హన్నీయేలు మనష్షీయుల గోత్ర ప్రధాని. ఎఫ్రాయిమీయుల గోత్రంలో షిప్తాను కుమారుడైన కెమూయేలు ప్రధాని. జెబూలూనీయుల గోత్రంలో పర్నాకు కుమారుడైన ఎలీషాపాను ప్రధాని. ఇశ్శాఖారీయుల గోత్రంలో ఆజాను కుమారుడైన పల్తీయేలు ప్రధాని. ఆషేరీయుల గోత్రంలో షెలోమి కుమారుడైన అప్పీహూదు ప్రధాని. నప్తాలీయుల గోత్రంలో అమీహూదు కుమారుడైన పెదహేలు ప్రధాని. కనాను దేశంలో ఇజ్రాయేలీయులకు వారి వారి స్వాస్థ్యములను పంచిపెట్టుటకు యెహోవా ఆజ్ఞాపించిన వారు వీరే.
మరియు యెరికో యొద్ద యొర్దానుకు సమీపమైన మోయాబు మైదానములలో యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, ఇజ్రాయేలీయులు తాము పొందు స్వాస్థ్యంలో లేవీయులు నివసించుటకు వారికి పురములను ఇయ్యవలెనని వారికి ఆజ్ఞాపించుము. ఆ పురముల చుట్టూనున్న పల్లెలను లేవీయులకు ఇయ్యవలెను. వారు నివసించుటకు ఆ పురములు వారి వగును, వాటి పొలములు వారి పశువులకును వారి మందలకును వారి సమస్త జంతువులకును ఉండవలెను. మీరు లేవీయులకిచ్చు పురముల పల్లెల ప్రతి గోపురం యొక్క గోడ మొదలుకొని చుట్టూ 1000 మూరలు, మరియు మీరు ఆ పురముల వెలుపల నుండి తూర్పు దిక్కున 2000 మూరలను, దక్షిణ దిక్కున 2000 మూరలను, పడమటి దిక్కున 2000 మూరలను, ఉత్తర దిక్కున 2000 మూరలను కొలవలెను. ఆ నడుమ పురముండవలెను, అది వారి పురములకు పల్లెలుగా నుండును. మరియు మీరు లేవీయులకిచ్చు పురములలో వారు ఆశ్రయపురములు ఉండవలెను. నరహంతకుడు వాటిలోనికి పారిపోవునట్లుగా వాటిని నియమింపవలెను. అవియుగాక 42 పురములను ఇయ్యవలెను. వాటి వాటి పల్లెలతో కూడా మీరు లేవీయులకు ఇయ్యవలసిన పురములన్నీ 48. మీరు ఇచ్చు పురములు ఇజ్రాయేలీయుల స్వాస్థ్యంలో నుండియే ఇయ్యవలెను. మీరు ఎక్కువైన దానిలో ఎక్కువగాను తక్కువైన దానిలో తక్కువగాను ఇయ్యవలెను. ప్రతి గోత్రము తాను పొందు స్వాస్థ్యము చొప్పున తన తన పురములలో కొన్నిటిని లేవీయులకు ఇయ్యవలెను. మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు ఇజ్రాయేలీయులతో ఇట్లనుము, మీరు యొర్దాను దాటి కనాను దేశంలోనికి వెళ్ళిన తరువాత ఆశ్రయపురములుగా ఉండుటకు మీరు పురములను ఏర్పరచుకునవలెను. పొరపాటున ఒకని చంపినవాడు వాటిలోనికి పారిపోవచ్చును. తీర్పు పొందుటకై నరహంతకుడు సమాజం ఎదుట నిలుచు వరకు వాడు మరణశిక్ష నొందకూడదు. కనుక ప్రతి హత్య చేయువాడు రాకుండా అవి మీకు ఆశ్రయపురములుగా ఉండును. మీరు ఇయ్యవలసిన ఆ పురములలో 6 ఆశ్రయపురములు ఉండెను. వాటిలో యొర్దాను ఇవతల 3 పురములను ఇయ్యవలెను. కనాను దేశంలో 3 పురములను ఇయ్యవలెను. అవి మీకు ఆశ్రయపురములుగా ఉండును. పొరపాటున ఒకని చంపిన ఎవడైనను వాటిలోనికి పారిపోవునట్లు ఆ 6 పురములు ఇజ్రాయేలీయులకును పరదేశులకును మీ మధ్య నివసించు వారికి ఆశ్రయమై ఉండును. ఒకడు చచ్చినట్లు వానిని ఇనుప ఆయుధంతో కొట్టువాడు నరహంతకుడు. ఆ నరహంతకునికి నిశ్చయంగా మరణశిక్ష విధింపవలెను. ఒకడు చచ్చినట్లు మరి ఒకడు రాతితో వానిని కొట్టగా దెబ్బతినిన వాడు చనిపోయిన ఎడల కొట్టినవాడు నరహంతకుడగును. ఆ నరహంతకుడు నిశ్చయంగా మరణశిక్ష నొందును. మరియు ఒకడు చచ్చినట్లు మరి ఒకడు చేతికర్రతో కొట్టగా దెబ్బతినినవాడు చనిపోయిన ఎడల కొట్టినవాడు నరహంతకుడగును. ఆ నరహంతకుడు నిశ్చయంగా మరణశిక్ష నొందును. హత్య విషయంలో ప్రతి హత్య చేయువాడు తానే నరహంతకుని చంపవలెను. వాని కనుగొనున్నప్పుడు వాని చంపవలెను. ఒకడు చచ్చినట్లు వాని పగపట్టి పొడిచినను, లేక పొంచియుండి వాని మీద దేనినైనను వేసినను, లేక ఒకడు చచ్చినట్లు నేరం వైరం వలన చేతిలో చేతితో వాణ్ణి కొట్టినను కొట్టినవాడు నరహంతకుడు, నిశ్చయంగా వాణ్ణి చంపవలెను. నరహత్య విషయంలో ప్రతి హత్య చేయువాడు ఆ నరహంతకుని కనుగొనినప్పుడు వాణ్ణి చంపవలెను. అయితే పగపట్టక హఠాత్తుగా వానిని పొడిచినను, పొంచియుండక వాని మీద ఏ ఆయుధంనైనను వేసినను, వాణ్ణి చూడక ఒకడు చచ్చినట్లు వాని మీద రాయి పడవేసినను, దెబ్బతినినవాడు చనిపోయిన ఎడల కొట్టినవాడు వాని మీద పగపట్టలేదు, వానికి హాని చేయగోరలేదు. కాబట్టి సమాజం ఈ విధులను బట్టి కొట్టిన వానికి హత్య విషయంలో ప్రతిహత్య చేయువానికి తీర్పు తీర్చవలెను. అట్లు సమాజం నరహత్య విషయంలో ప్రతిహత్య చేయువాని చేతిలో నుండి ఆ నరహంతకుని విడిపింపవలెను. అప్పుడు సమాజం వాడు పారిపోయిన ఆశ్రయపురమునకు వాని మరలా పంపవలెను. వాడు పరిశుద్ధ తైలంతో అభిషేకింపబడిన ప్రధాన యాజకుడు మృతి నొందు వరకు అక్కడే నివసింపవలెను. అయితే నరహంతకుడు ఎవడైనను తాను పారిపోయి చొచ్చిన ఆశ్రయపురం యొక్క సరిహద్దును దాటి వెళ్ళినప్పుడు నరహత్య విషయంలో ప్రతిహత్య చేయవాడు ఆశ్రయపురం యొక్క సరిహద్దు వెలుపల వాణ్ణి కనుగొని ఎడల ఆ ప్రతిహంతకుడు ఆ నరహంతకుని చంపినను వాని మీద ప్రాణం తీసిన దోషం ఉండదు. ఏలయనగా ప్రధాన యాజకుడు మృతి నొందు వరకు అతడు ఆశ్రయపురంలోనే నివసింపవలెను. ప్రధాన యాజకుడు మృతి నొందిన తర్వాత ఆ నరహంతకుడు తన స్వాస్థ్యంలోనున్న దేశమునకు తిరిగి వెళ్ళవచ్చును. ఇవి మీ సమస్త నివాస స్థలములలో మీ తరతరములకు మీకు విధింపబడిన కట్టడ. ఎవడైనను ఒకని చావగొట్టిన ఎడల సాక్షుల నోటి మాట వలన ఆ నరహంతకునికి మరణశిక్ష విధింపవలెను. ఒక సాక్షి మాట మీదనే ఎవనికి మరణశిక్ష విధింపకూడదు. చావతగిన నరహంతకుని ప్రాణం కొరకు మీరు విమోచన ధనమును అంగీకరింపక నిశ్చయంగా వానికి మరణశిక్ష విధింపవలెను. మరియు ఆశ్రయపురమునకు పారిపోయిన వాడు యాజకుడు మృతి నొందక మునుపు స్వదేశమందు నివసించినట్లు వాని చేత విమోచన ధనమును అంగీకరింపకూడదు. మీరుండు దేశమును అపవిత్రపరచకూడదు. నరహత్య దేశమును అపవిత్రపరచును కదా. దేశంలో చిందిన రక్తం నిమిత్తం చిందించిన వాని రక్తం వలననే ప్రాయశ్చిత్తం కలుగును కానీ మరి దేని వలనను కలగదు. మీరు నివసించు దేశమును అపవిత్రపరచకూడదు. అందులో నేను మీ మధ్య నివసించుచున్నాను. నిజంగా యెహోవాను నేను ఇశ్రాయేలీయుల మధ్య నివసించుచున్నాను. యోసేపు పుత్రుల వంశములలో మాకీరు కుమారుడును మనష్షే మనుమడునైన గిలాదు యొక్క పుత్రువంశముల పెద్దలు వచ్చి మోషే ఎదుటను ఇశ్రాయేలీయుల పితరుల కుటుంబముల ప్రధానుల ఎదుటను మాట్లాడి ఇట్లనిరి: ఆ దేశమును వంతు చీట్ల చొప్పున ఇశ్రాయేలీయులకు స్వాస్థ్యంగా ఇయ్యవలెనని యెహోవా మా ఏలిన వాని ఆజ్ఞాపించెను. మరియు మా సహోదరుడైన సెలోపెహాదు స్వాస్థ్యమును అతని కుమార్తెలకు ఇయ్యవలెనని మా ఏలినవాడు యెహోవా చేత ఆజ్ఞ నొందెను. అయితే వారు ఇశ్రాయేలీయులు వేరు గోత్రముల వారి నెవరినైనను పెళ్లి చేసుకుని యెడల వారి స్వాస్థ్యం మా పితరుల స్వాస్థ్యం నుండి తీయబడి వారు కలుసుకున్న వారి స్వాస్థ్యం గోత్ర స్వాస్థ్యంతో కలపబడి మాకు వంతు చీట్లు చొప్పున కలిగిన స్వాస్థ్యం నుండి విడిపోవును. కాబట్టి ఇజ్రాయేలీయులకు సునాద సంవత్సరం వచ్చినప్పుడు అనగా స్వాస్థ్యం వారు కలుసుకున్న వారి గోత్ర స్వాస్థ్యంతో కలపబడును గనక ఆ వంతున మా పితరుల గోత్ర స్వాస్థ్యం తగ్గిపోవుననగా యెహోవా మోషే సెలవిచ్చినట్లు ఇజ్రాయేలుకు ఆజ్ఞాపించి ఇట్లనెను, యోసేపు పుత్రుల గోత్రికులు చెప్పినది న్యాయమే. యెహోవా షెలోపెహాద్ కుమార్తెలను గూర్చి సెలవిచ్చిన మాట ఏదనగా, వారు తమకు ఇష్టులైన వారి పెండ్లి చేసుకొనవచ్చును గాని వారు తమ తండ్రి గోత్ర వంశంలోనే పెళ్లి చేసుకొనవలెను. ఇజ్రాయేలీయుల స్వాస్థ్యం ఒక గోత్రంలో నుండి వేరొక గోత్రంలోనికి పోకూడదు. ఇజ్రాయేలీయులలో ప్రతివాడు తన తన పితరుల గోత్ర స్వాస్థ్యమును హత్తుకొని ఉండవలెను. మరియు ఇజ్రాయేలీయులకు వారి వారి పితరుల స్వాస్థ్యం కలుగునట్లు ఇజ్రాయేలీయుల గోత్రములలో స్వాస్థ్యం గల ప్రతి కుమార్తెయు తన తండ్రి గోత్ర వంశంలోనే పెళ్లి చేసుకొనవలెను. స్వాస్థ్యం ఒక గోత్రంలో నుండి వేరొక గోత్రమునకు పోకూడదు. ఇజ్రాయేలీయుల గోత్రములు వారి వారి స్వాస్థ్యములు నిలిచి ఉండవలెను. యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు సెలోపెహాదు కుమార్తెలు చేసిరి. సెలోపెహాదు కుమార్తెలైన Mahlah, Tirzah, Hoglah, Milcah, Noah తమ తండ్రి సహోదరుని కుమారులను పెళ్లి చేసుకొనిరి. వారు యోసేపు కుమారులైన మనష్షీయులను పెళ్లి చేసుకునిరి గనుక వారి స్వాస్థ్యం వారి తండ్రి గోత్రవంశంలోనే నిలిచెను. యెరికో యొద్ద యొర్దానుకు సమీపమైన మోయాబు మైదానములలో యెహోవా మోషే చేత ఇజ్రాయేలుకు ఆజ్ఞాపించిన విధులను ఆజ్ఞలను ఇవే.